నా ప్రియమైన మిత్రులారా, స్నేహితులారా, గుర్తు పెట్టుకోండి, యేసు దేవుడు, యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఎంత ఘోర పాపినైనా నిన్ను ప్రేమించి నీ పాపములు క్షమించి నిన్ను మోక్షానికి తీసుకెళ్ళటానికి ఆయన సిద్ధపడుతున్న దేవుడు.
హల్లెలూయా.
నీకోసమే వచ్చాడు మిత్రులారా, నీకోసమే పరలోకాన్ని వీడి ఈ భూలోకానికి వచ్చింది నీకోసమే. నీ పాపముల నుండి నిన్ను విడిపించాలని ఎందరో మహానుభావులు ఉన్నారు, మేధావులు ఉన్నారు, వేదాంతులు ఉన్నారు. కానీ పాపముల నుండి విడిపించే దేవుళ్ళు ఎవరైనా ఉన్నారా? పాపము నుండి రక్షించేవారు ఎవరైనా ఉన్నారా? పాపికి విమోచన ఇచ్చేవారు ఎవరైనా ఉన్నారా? ఒక్కసారి బాగా ఆలోచించండి. జమ్ముపేట వాస్తవ్యులారా, సోదరులారా, ఇది మనం తెలుసుకోవాల్సిన నగ్న సత్యం. ప్రతి మనిషి పుట్టాడు, ప్రతి మనిషి సస్తాడు. పుట్టినాడు చావక తప్పదు. అయితే చచ్చిన వాడు ఆత్మ ఎటు వెళ్తుంది, చచ్చిన వాడు ఆత్మ ఏమవుతుందో ఎవరు దాన్ని అర్థం చేసుకోవట్లేదు. చచ్చాడు పోయాడు అనుకుంటున్నారు, కానీ యుగ యుగాలు నరకమున్నది, యుగ యుగాలు పరలోకమున్నదని అర్థం కాటల్లా. యేసు నమ్ముకుని పాపాలు ఒప్పుకుని చనిపోతే నువ్వు పరలోకానికి వెళ్తావు. యేసును నమ్మకుండా పాపములో పుట్టి పాపములు చేస్తూ చనిపోతే ఒకరోజు నరకానికి వెళ్తావు. అగ్నిగుండం వెళ్ళొద్దు సోదరా, నీకు తెలియదు దాని గురించి. అది భయంకరమైన యాతన. నరకము ఉంది, స్వర్గం ఉంది, అందరికీ తెలుసు. కానీ నువ్వు వెళ్ళేది నరకానికా స్వర్గానికా ఆలోచించుకో. ప్రియ మిత్రులారా, జమ్ముపేట వాస్తవ్యులారా, యేసు దేవుడు. యేసును నమ్ముకుంటే పాప క్షమాపణ, యేసు నమ్ముకుంటే నరకము తప్పించబడుద్ది, యేసును నమ్ముకుంటే అగ్నిగుండము తప్పించుకుంటా, యేసు నమ్ముకుంటే నిత్య జీవానికి వెళ్తా, యేసు నమ్ముకో సమాధానంగా ఉంటా, యేసు నమ్ముకో శాంతి కలిగి బతుకుతా, యేసు నమ్ముకో పరలోకానికి చేరతా. యేసే దేవుడు. యేసు నమ్ముకో, నిత్య జీవానికి వారసులు అవ్వండి. నా ప్రియ మిత్రులారా, నా ప్రియ మిత్రులారా, యేసు నమ్మండి. యేసే దేవుడు, యేసు లోక రక్షకుడు. పాపులను రక్షించడానికే యేసు క్రీస్తు లోకానికి వచ్చిన దేవుడు. జన్మత కర్మత పాపులే మనుషులందరూ. మత భేదాలు ఉన్నాయి, జాతి భేదాలు ఉన్నాయి, ఆస్తి భేదాలు ఉన్నాయి, అంతస్తుల భేదాలు ఉన్నాయి, అన్ని రకాల భేదాలు ఉన్నాయి. పాపముల భేదం లేదు. మనుషులందరూ తప్పులు చేస్తున్నారు, మనుషులందరూ పాపం చేస్తున్నారు. మరొక విషయం చెప్పేదా, సృష్టికర్తను మాని సృష్టిని పూజిస్తూ ఉన్నారు. ఇది ఎంత ఘోర పాపము. దేవుణ్ణి హేళన చేస్తూ ఎగతాళి చేస్తున్నారు. దేవుడు ఎలా ఉంటారు ఎవరికి తెలుసా?
ఏ రూపంగా ఉంటాడు ఎవరికి తెలుసా దేవుడు? ఎవరైనా దేవుని చూశారా? చూడలేదు. ఎలా ఉంటాడో తెలియదు. ఆయన కోటి సూర్యుల కంటే ప్రకాశవంతమైన దేవుడు. ఆయన చూస్తే ఏ నరుడు బ్రతకలేడు. కాబట్టి పాపానికి శిక్ష గ్యారంటీగా ఉంది. దాన్ని గుర్తు పెట్టుకుని యేసు నమ్ముకో, పాప క్షమాపణ పొందుకో. ఈ సాక్ష్యం మీకు గుర్తొచ్చింది. అయ్యో, మాకెవరు చెప్పలేదు, నరకం ఉందని మాకెవరు చెప్పలేరు, మోక్షం ఉందని ఎవరు చెప్పలేదు. చెబితే నమ్మే వాళ్ళం కదా, మేము కూడా దేవుణ్ణి తెలుసుకునే వాళ్ళం కదా అని ఆ రోజు బాధపడతారు. అందుకే ఈరోజు చెప్తున్నా, యేసు ప్రభు నమ్ముకోండి.
ఇది అయిన తర్వాత నెట్ ఆన్ చేసేది పంపించండి. ఈ సాక్ష్యం పాఠాన్ని.
చిన్న పెద్ద తేడా లేదు, మరణానికి వ్యత్యాసం లేదు, మరణానికి వ్యత్యాసం లేదు, చిన్న పెద్ద తేడా లేదు. ఆత్మ అందరిలో ఉంది. ఈ ఆత్మ నశించిపోకుండా, నరకానికి వెళ్లకుండా నిన్ను నీవు కాపాడుకో. దానికి మార్గము యేసే. యేసు ప్రభు అన్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నేను తప్ప వేరొక మార్గము లేదు అన్నాడు. నేను తప్ప వేరొక మార్గము లేదు అన్నాడు. వేరే మార్గం ఏమీ లేదు యేసు ప్రభు తప్ప. నువ్వు పరలోకం వెళ్ళాలా? యేసు ప్రభువే మార్గం. పాపాలు క్షమించబడాలా? యేసు ప్రభువే ఆధారం. మారు మనసు పొందాలా? యేసు ప్రభువే ఆధారం. యేసు ప్రభు లేకుండా నీకు మారు మనసు రాదు. యేసు ప్రభు లేకుండా నీకు పాప క్షమాపణ రాదు. యేసు ప్రభు వారే నిన్ను పరిశుద్ధపరిచే దేవుడు. కలువరి సిలువలో చిందించిన యేసు రక్తమే ప్రతి పాపము నుండి నిన్ను విడిపిస్తుంది. నా ప్రియ జంపేట గ్రామ ప్రజలారా, ప్రతి పాపము నుండి విమోచిస్తుంది. పాపం అంటే ఏంటంటే తెలియదే కాదు, చెడు వ్యసనాలు, చెడు జీవితాలు, అక్రమ జీవితాలు, అన్యాయము జీవితాలు, మోసాలు, మాయలు, అబద్ధాలు, సినిమాలు, సీరియళ్ళు, చెడు వ్యసనాలు, ఇవన్నీ పాపాలు కదా. మనుషులు చేస్తున్న పాపాలు. వీటన్నిటికంటే ఘోరమైన పాపం ఏంటో తెలుసా? దేవునికి నచ్చని పాపం, ఘోరమైన పాపం విగ్రహారాధన. దేవుణ్ణి మానేసి ఈ లోకాన్ని పూజించటం, దేవుణ్ణి మానేసి ఈ సృష్టిని పూజించటం. దీనికి మనము శిక్ష ఉంది ఒక రోజున. ఇప్పుడేమి తెలియదు, ఒక రోజు తెలుస్తుంది. ఎప్పుడైతే శరీరం బయటకు వస్తుందో, శరీరం చచ్చిపోతే ఆత్మ బయటకు వస్తుందో అప్పుడు తెలిసింది ఇవంతా. నేను చెప్పిన మాటలకు అప్పుడు అర్థం అయింది నీకు. హలో, ఇప్పుడు జాగ్రత్తగా తెలుసుకో, అర్థం చేసుకో. యేసు ప్రభుని నమ్ముకో, యేసు ప్రభుని నమ్ముకో, పాప క్షమాపణ కలుగుతుంది. యేసు ప్రభుని నమ్మండి. ఆయన మీకోసం కలువరి సిలువలో ప్రాణం పెట్టిన దేవుడు, చనిపోయిన దేవుడు, సమాధి చేయబడిన దేవుడు, మూడవ రోజు తిరిగి లేచిన మృత్యుంజయుడైన దేవుడు. హలో, అర్థమైందా? గుర్తుందా? తెలుసుకోండి, ఇప్పటికైనా తెలుసుకోండి. దేవుడు లేకుండా ఇచ్చలవిడిగా తిరుగుతున్నాం మనం. దేవుడు లేకుండా విచ్చలవిడిగా బతుకుతున్నాం మనం. హలో, నీకు నచ్చినట్టు, నీ మనసుకు నచ్చినట్టు, నీకు ఆలోచన వచ్చినట్టు నువ్వు వెళ్ళిపోతున్నావు. కరెక్ట్ కాదు మిత్రుడా, జాగ్రత్త. దేవుడు ఉన్నాడు, చూస్తున్నాడు. దేవుడు ఉన్నాడు, మానవులైన మనల్ని చూస్తున్నాడు. ఒక రోజున ప్రతిదీ తీర్పులోనికి తెస్తాడు. తీర్పు ఉంది. బైబిల్ చెప్తుంది, మనుషులు ఒక్కసారే మరణిస్తారు, ఆ తర్వాత తీర్పు ఉంది. మనుషులు ఒక్కసారే మరణించారు, అటు తర్వాత చనిపోయిన తర్వాత తీర్పు ఉంది. చనిపోయిన తర్వాత ఏమీ లేదని అంటాం మనం. కానీ దేవుడు అంటున్నాడు, "ఏయ్ బాబు, తీర్పు ఉంది" అంటున్నాడు దేవుడు. చనిపోయిన తర్వాత భూమి మీద నువ్వు చేసిన ప్రతి పనికి దేవుడు నిన్ను తీర్పులోనికి తెస్తాడు. ప్రియమైన సోదరులారా, ఇది అగ్నిగుండం. ఈ అగ్నిగుండం నీకు రాకూడదంటే నీ పాపముల నుండి నువ్వు విడుదల పొందాలి. నువ్వు పాపముల నుండి నువ్వు విడుదల పొందాలి. మిత్రులారా, గ్రామస్తులారా, మీకు నేను మరీ మరీ మీ చెవులో ఊదినట్టు చెప్తున్నాను. ఆలోచించండి, అర్థం చేసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.